నమస్తే, welcome to hit T V. నేను నరేష్. నిన్న రేవంత్ రెడ్డి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నిన్న ముఖ్యమంత్రి ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఇందులో చెలక్తులు కూడా విసిరిండు. పక్కన ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రి, ఇది మంత్రుల భార్యకి ఇస్తారా ఈ చీరలు అంటే అవన్నీ ఉన్నాయి, మంత్రుల భార్యకి ఇయ్యంగానే ఆ మంత్రుల భార్యకి ఇస్తే మంత్రులే కట్టుకుంటున్నారు అంటే చీరలు అంత బాగున్నాయి అనే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేయడం చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా నవ్వుకున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. ఫ్యూచర్ సిటీలో గ్రాండ్గా వచ్చే నెల ఎనిమిది తొమ్మిది తేదీలో తెలంగాణ రైజింగ్ సమ్మిట్, పది నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రజలకు ఎంట్రీ, ఫ్యూచర్ సిటీకి ప్రత్యేక బస్సులు భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. చీరల వార్త చూద్దాం. కోటి మంది ఆడబిడ్డలకు చీరలు, ప్రభుత్వం తరపున సారె పెట్టి గౌరవిస్తాం, మహిళా ఐక్యతను ప్రతిబింబించేలా యూనిఫామ్ చీరలు, మహిళా ఎమ్మెల్యేలు అధికారులు వీటికి బ్రాండ్ అంబాసిడర్లు. వచ్చే నెల తొమ్మిది వరకు గ్రామీణ ప్రాంతాల్లో పంపిణీ, మార్చి ఒకటి నుంచి పట్టణ ప్రాంతాల్లో పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ, ఇందిరా మహిళా శక్తి చీరలకు కూడా ఒక పేరు పెట్టేసినారు. ఇక ప్రారంభ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి, అనంతరం మహిళా సంఘాలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు అవుతుందని ఈసారి ప్రజాపాలన వేడుకలను గ్లోబల్ సమ్మిట్ వేదికగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నామన్నారు. ఇక మొదటి రోజు రెండేళ్లలో సాధించిన విజయాలను శాఖల వారీగా వివరిస్తారు. రెండో రోజు భవిష్యత్ తెలంగాణ ఎలా ఉండబోతుందో వివరించే vision two thousand forty seven release చేయబోతున్నారు. అందుకోసం ప్రతి శాఖ నుంచి ప్రపోజల్స్ సేకరిస్తున్నారు. రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున సారేగా ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలోని ఆడబిడ్డలకు పుట్టింటి వారు అన్నదమ్ములు సారె చీరే పెట్టడం సాంప్రదాయం అన్నారు. తోబుట్టువుగా భావించి తమ ప్రజాప్రభుత్వం ప్రతి మహిళకు చీర అందిస్తుందని తెలిపారు. బుధవారం మాజీ ప్రధాని ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ముఖ్యమంత్రి. అనంతరం ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ ప్రారంభించారు. ఇక సచివాలయం నుంచి జిల్లాలోని మహిళలు స్వయం సహాయక సంఘాలు సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేశారని, బ్యాంకులు జాతీయకరణ, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వంటివి తెచ్చి పేదలకు భూములు, ఇల్లు పంపిణీ చేశారని స్మరించుకున్నారు. పాకిస్తాన్తో యుద్ధ సమయంలో ధీటుగా నిలబడి దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించిన ఘనత ఆమెకు దక్కుతుందని ఇందిరాగాంధీ కోసం ఆయన చెప్పినాడు. ఇక రెండు విడతల్లో పంపిణీ, చీరల ఉత్పత్తికి సమయం పడుతున్నందున పంపిణీ రెండు విడతలుగా చేయబోతున్నట్లు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ఆడబిడ్డకు చీరను అందిస్తామని, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈయన ఈ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ అని పెట్టినాడు. అంటే ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ కాంగ్రెస్ సర్కార్ చీరలు పంచుతుంది, మా కియరా అని చెప్పి గొడవ. ఊర్లలో ఆల్రెడీ చీరలు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది. కానీ పట్టణంలో అర్బన్ ప్రాంతాల్లో హైదరాబాద్లో మార్చి నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే చీరలు పంచుతున్నారు, మాకు ఇస్తలేరు అని గొడవ చేస్తారు. గొడవలు చేయొద్దు, అవి తయారీకి టైం పడుతుంది కాబట్టి అందరికీ అందుతాయని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామీణ ప్రాంతాల్లోని అరవై ఐదు లక్షల చీరలను పంచుతున్నట్లు తెల తెలిపారు ముఖ్యమంత్రి. ఇక పట్టణ ప్రాంతంలో మార్చి ఒకటి నుంచి అందిస్తామని చెప్పడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు లక్షల చీరలు పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక ఈ చీరల పంపిణీకి మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు, మహిళా అధికారులు బ్రాండ్ అంబాసిడర్గా మారి ఇందిరమ్మ చీరను కట్టుకొని ఆడబిడ్డల గౌరవాన్ని చాటాలని పిలుపునిచ్చారు. ఇది ఒక మంచి పరిణామమే. మొత్తం నేను ఏం చెప్తున్నాను, మొత్తము మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు, మహిళా అధికారులు అందరూ కూడా ఈ ఇందిరమ్మ చీరలను చీరలను కట్టుకొని మీరు చూపించాలి అని చెప్పేసి, కట్టుకొని వాళ్ళందరికీ కూడా మీరు ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇదే క్రమంలో మంత్రులకు ఇస్తారా, మంత్రుల భార్యలకు ఇస్తారా అని పొన్నం ప్రభాకర్ అడిగితే, మంత్రులకు ఇస్తే వాళ్ళే కట్టుకుంటున్నారు ఈ చీరలు, అంత బాగున్నాయి చీరలు అనే విధంగా ముఖ్యమంత్రి కామెంట్ చేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.